మరి ఇంకా వెళ్ళాము, వాళ్ళకి అన్నీ ఇచ్చాము, మాట్లాడాము, ఇంకెళ్ళిపోతుంది. ఇదిగో మున్ని కూడా జాయిన్ అయిన మధ్యలో ఇప్పుడే వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. మరి నేనైతే టీ పెట్టుకుంటున్నానండి. మనకి ఒక కామెంట్ అయితే వచ్చింది, ఏమనంటే, సిస్టర్ మీరు టీలో ఏ టీ పొడి వేస్తున్నారు, చాలా కలర్ఫుల్గా ఉంది, బాగుంది అని చెప్పేసి అడిగారండి. అయితే నేను వేసే టీ పొడి ఏంటంటే, మేము లూజు తెప్పిస్తానండి. ఇదివరకు తాజ్మహల్ వాడేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నాను, మా ఊర్లో ఒక షాప్లో అయితే <clears throat> loose tea పొడి, చాక్లెట్ టీ పొడి అని చెప్పి అమ్ముతున్నారండి. అయితే అది పావు కిలో వచ్చి 120 రూపాయలు అనమాట. అయితే తీసుకొచ్చి నేనైతే వాడతానండి. ఇదిగోండి, అదే టీ పొడి. ఇది స్మెల్ తర్వాత రంగు కూడా బాగానే ఉంటుందండి. అది అందులో వేయగానే చూడండి కలర్ ఎలా వస్తుందో. అదిగో అది చక్కగా బాగుంటుంది. ఈ టీ మాకు అలవాటైన కాడి నుంచి ఇంకా వేరే టీ పొడి ఏది వాడట్లేదు. అందుకని చెప్పేసి కలర్ అయితే అలా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇదైతే మామూలుగా బయట లూజ్గా అమ్ముతారండి. ఇప్పుడు టీ పెడుతున్నాను. టీ కూడా టేస్ట్గా బాగుంటుందండి. టీకి ఈ టీ పొడికి అలవాటు పడిన తర్వాత ఇంకా ఏ టీ పొడి వేసినా కానీ మాకైతే కొంచెం తాగినా కానీ ఈ టీ పొడి మీదే మనసు ఉంటుంది అనమాట ఎక్కువ, ఎందుకంటే ఇది అలవాటు పడ్డాం కాబట్టి. చూడండి, అదిగో టీ పొడి వేయగానే కలర్ వచ్చేసింది అనమాట. పొయ్యి మీద పెట్టకుండానే కలర్ వచ్చింది అది. ఇదండి ఈరోజు టీ అయితే నేను ఈ టీ పొడి అయితే అలా తెచ్చుకుంటాను అనమాట, లూజు. మరి టీ అయితే కాగిన తర్వాత తీసుకుని రోజైతే నేను <clears throat> మాకు తెలిసిన వాళ్ళు అయితే ఒకళ్ళు చనిపోయారండి వాళ్ళ ఇంట్లో. అయితే వాళ్ళకి ఈ రోజు నేనైతే భోజనం అయితే వండి పంపించబోతున్నాను. ఆ ఇంట్లో నలుగురు ఉంటారు. మరి ఆ నలుగురికి కూడా ఈ రోజు నేను భోజనం వండి, అన్నం వండి, చికెన్ కూర వండి వాళ్ళకైతే భోజనం పంపిస్తానండి. తర్వాత టీ కాగిన తర్వాత మరి పైకి వెళ్ళి మా ఇంట్లో వండుకోవడానికి పప్పు ఆకుకూర అయితే వండుకుంటాము. అయితే కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, అవి అయితే కోసుకొచ్చుకుందామండి. టీ అయితే కాగుతూ ఉందండి. మరి నేనైతే మొన్న అట్లు పిండి వేసాను కదా, అట్లు పిండి అయితే ఇదిగో గిన్నెలో అయితే ఇప్పుడు ఈ రోజుతోటి కొంచెం ఉంటే వేసాను ఇందులో. తర్వాత ఇది ఇంకో గిన్నెలో ఉంది. ఇలాగా నేను ఒకసారి వేస్తానండి, అది 2-3 రోజులు అయితే వచ్చింది అనమాట పిండి. ఇడ్లీ పిండి ఏమో అయిపోయింది. ఇప్పుడు అట్ల పిండి కూడా ఇక ఇవాళతోటి అయిపోద్ది. ఈరోజు టిఫిను ఇక అట్లు పిల్లలకి వేసి పెట్టాలి.
టీ అయితే పొంగుతా ఉందన్నమాట. కొంచెం మరగపెట్టాలి దాన్ని, కొంచెం మరగనీయాలి. ఇదిగోండి, పిండి అయితే నేను తీసుకుని కొంచెం కలిపేశాను. అట్లు వేయడానికి అయితే ఇంకా కొంచెం టైం ఉందండి, పిల్లలు ఇంకప్పుడే తినరు కాబట్టి ఇది పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే టీ అయితే కాగుతుంది కదా, ఇప్పుడు టీ పోసుకుని నేను కొంచెం తాగుతాను. తాగను, టీ పోసుకుని పైకి అయితే పట్టుకెళ్ళిపోతాను మిద్దె తోటలోకి. ఆడికి వెళ్ళిపోయి తాగేసి తర్వాత ఆకుకూర కోసుకుని ఇంకేమన్నా మొక్కలు ఎట్టున్నాయో చూసి వచ్చి అప్పుడైతే నేను ఇంకా కూర వండుతానండి. చికెన్ కూర అయితే మరి వాళ్ళకి తీసుకెళ్తాకి వండుతాను. ఇదిగో అన్నం అయితే కడిగి పెట్టేసాను చూసారా, ఇదిగోండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం పెందలకాడే తింటారండి. 11 ఆ టైం 12 ఆ టయానికి తినేస్తారు వాళ్ళు భోజనాలు. అందుకని చెప్పేసి నేను వాళ్ళ టయాన్ని బట్టి నేనైతే ఇప్పుడు అన్నం కూడా కడిగి పెట్టేసాను బియ్యం. టీ అయితే కాగిందండి, నేనైతే కొంచెం పోసుకుంటున్నాను. ఇప్పుడు పైకి ఎలాగే వెళ్తున్నాను కాబట్టి కొన్ని ఆకుకూరలు కోసుకోవడానికి వెళ్తున్నాను కాబట్టి టీ కూడా అక్కడ తీసుకెళ్ళిపోయి టీ తాగుతానండి. ఈ రోజైతే మరి పనులు పొద్దున్నే త్వర త్వరగా చేసుకోవాలి, ఎందుకంటే మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి భోజనం ఇచ్చి పలకరించి రావాలి నేను. అందుకని చెప్పేసి పిల్లలకు కూడా పప్పు ఆకుకూర అయితే ఇంట్లో వండేస్తాను. వండేసి పెట్టేసేసి అయితే వెళ్ళాలండి. అందుకని ఇప్పుడైతే నేను పైకి వెళ్తున్నాను అనమాట. బుట్ట తీసుకున్నాను, ఎందుకంటే ఏ ఆకుకూరలు ఉంటే ఆ ఆకుకూరలు కోసుకొచ్చేస్తాను. ఇప్పుడు వెళ్ళి వెళ్దాం పదండి. నేనైతే పైకి వచ్చానండి. అయితే సన్నటి చినుకులు అయితే పడతా ఉన్నాయి. పువ్వు చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు పువ్వులు కూడా కోసుకెళ్తాం. మందార పువ్వు కలర్ చాలా బాగుందండి. బకెట్లో పెట్టాను, బాగా వస్తుంది. దీని మొదలు చూడండి, ఇగో ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇగో ఈ కాయలు చాలా మంచిది, తినొచ్చని అంటా ఉంటారు. మేము కూడా తింటాం, పిల్లలు కోసుకుని చక్కగా తింటారు వీటిని. అయితే ఏం ఆకుకూరలు ఉన్నాయి ఇప్పుడైతే నేను చూసుకుని కోసుకుంటానండి. పచ్చిమిరకాయలు కూడా కోసుకుంటా, పచ్చిమిరకాయలు కూడా లేవు, కోస్తాను అనమాట.
ఇదిగోండి, నేనైతే టీ తాగుతున్నాను. కూర్చుని కాసేపు తాగాలనిపించింది, ఇక్కడ కూర్చున్నాను. ఇదిగో చక్కగా చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ గట్రా ఎలాగొచ్చినాయో. ఇవన్నీ ఇవే. ఇదిగోండి, ఇగో ఇవన్నీ ఇగో చూపించరా. ఇదిగో అటు చాలా కాయలు అయితే వచ్చున్నాయండి డ్రాగన్ ఫ్రూట్స్. కానీ మన కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. కొంతమంది అడుగుతున్నారు, డ్రాగన్ ఫ్రూట్ ఎన్ని సంవత్సరాలకు వస్తాయండి కాపు, లేకపోతే మాకేమన్నా ఇస్తారా అని అడుగుతున్నారు మొక్కలు. ఒకవేళ డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు మీకు కావాలంటే తప్పకుండా తీసుకెళ్ళండి వచ్చి, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా ఇస్తానండి. ఇప్పుడైతే నేను టీ తాగేసి కొన్ని కొన్ని ఆకుకూరలు ఉన్నాయి కోస్తాను. కొన్ని పిచ్చి మొక్కలు కూడా ఉన్నాయండి, పీక్కోవాలి. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, చక్కగా మొక్కలకు నీళ్లు బాగున్నాయి, మొక్కలు కూడా పచ్చగా ఉన్నాయి అన్నమాట. పిచ్చి మొక్కలన్నీ పీకేసాం అనుకోండి, తర్వాత ఉన్న మొక్కలకు మంచి బలంగా అయితే వస్తాయి అన్నమాట. ఇంకో పునర్నవ ఆకుంది ఇక్కడ, ఏ కుండీలో చూసినా కానీ ఉంటది. అత్తి మామిడి, అత్తి మామిడి చూసారా? ఈ ఆకండి ఎంత బాగుంటుందో పప్పులోకి, చాలా బాగుంటది, టేస్ట్గా ఉంటుంది. తినే కొలది ఇంకా వండుకోవాలనిపించింది ఈ ఆకు అయితే, నాకు ఇష్టం చాలా. ఏ ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు అయితే కోసుకుందామండి. అయ్యో కొన్ని అయ్యో కొన్ని కోసుకుంటే చాలా బాగుంటది. అన్ని రకాల ఆకుకూరలు వేసి వండుతుంటే చాలా బాగుంటుంది. ఈ రోజైతే ఎక్కువ పునర్నవ ఆకైతే కోస్తానమాట. అత్తి మామిడి అని అంటారంట కొన్ని ఊర్లలో, కొన్ని ఊర్లోనేమో తెల్ల గలిజేరు అంటారు, కొన్ని ఊర్లలోనేమో అత్తి మామిడి అంటారంటండి. ఇదిగో ఇప్పుడు మంచిగా వస్తుంది ఇదైతే. మరి వర్షాలకు మరి ఎందుకు నాకైతే తెలీదు, కానీ చాలా మంచిగా అయితే వస్తుందండి మిద్దె తోటలో. ఇంకా చాలా చోట్ల ఉంది. ఇవాళ ఎక్కువ ఇది వేసుకుందాం. ఇది చింత చిగురు ఉంది, కోస్తాను అనమాట. మధ్య మధ్యలో పొనగంటాకు కూడా కలుపుతాను. తర్వాత పుదీనా ఉంది, పుదీనా కూడా కోసుకుందాం ఇవాళ. పుదీనా కూడా పచ్చడి చేసుకుంటే బాగుంటది. పుదీనా కూడా కోస్తానండి. టబ్బులో ఉంది చక్కగా ఆకులు చూడు, అంతా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు అటు వెళ్ళాలి, లోనికి వెళ్ళి కొయ్యాలన్నమాట. ఇప్పుడు అవన్నీ నేను కోస్తా. ఇదిగోండి ఆకుకూరలు చూసారా ఎంత బాగున్నాయి ఇక్కడ. అమ్మాయి కొన్ని కొన్ని రకరకాల ఫ్రూట్స్ కూడా వస్తా ఉన్నాయి మన మిద్దె తోటలో అండి. మరి ఈ ఆకు కూడా కోస్తున్నాను కొంచెం. పొన్నగంటి ఆకండి. ఇది కూడా కలుపుదాం మధ్యలో. మొన్న మీకు ఒక వీడియో పెట్టాను, చక్కగా కోసుకెళ్ళి చేసుకుంటే కూర రోజు చాలా బాగుందండి. ఇదిగో తర్వాత చూసారా పుదీనా, ఇదిగోండి పుదీనా కూడా పచ్చడి చేద్దాం. ఇలా కోసేసుకుంటా ఉంటే అప్పుడు మళ్ళీ బాగా వస్తాయండి. ఇదిగో పుదీనా అసలు కోస్తుంటే ఎంత మంచి వాసన అయితే బాగా వస్తుందండి. మొత్తం మిద్దె తోట అంతా స్మెల్ వస్తుంది. ఇది ఎంత బాగుందో. బయట మనం కొనుక్కునే ఆకు ఇంత వాసన వచ్చినట్టు నాకు అనిపించలేదు, కానీ ఇది మాత్రం చాలా స్మెల్ అయితే బాగుంది. రోజు పొద్దున్నే టీ కాసుకునేటప్పుడు కూడా కొంత ఆకైతే వేస్తానండి నేను. ఈ రోజైతే వేయలేదు, ఇప్పుడు కోసుకెళ్తున్నాను అనమాట. మీరు కూడా ఎంతమంది ఇలా ఆకుకూరలు పెంచుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలా పెంచుకుని తినటం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కోద్దాం ఇప్పుడు ఇవన్నీ. తోటకూర అయితే ఒక చెట్టు ఇది కూడా మొన్న అయితే కోసుకెళ్ళిపోయాను. కొన్ని చెట్లు ఉంటే ఒక చెట్టు అయితే విత్తనాలు కానీ వదిలేసానండి. అయితే దీని నిండా ఆకులు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కొన్ని ఆకులు కూడా కోస్తున్నాను నేను. ఇదిగో తోటకూర చెట్టు నిండా ఉన్నాయి ఆకులు మంచిగా, అందుకని చెప్పేసి ఈ ఆకులు కూడా కోసేస్తున్నాను. ఉండు. చినుకులు పడతా ఉన్నాయి. ఇదిగోండి ఆకుకూరలు అయితే కోసాను, ఇంకా ఉన్నాయి కోసుకుని వెళ్తాను నేను. అయితే ఇదిగోండి ఇక్కడ జాంకాయ చూడండి. ఈ చెట్టు ఇంకా అయిపోయింది క్రాప్, మొన్న చాలా వీడియోస్ లో పెట్టాను మీకు. అయిపోయింది ఖాళీ, ఇది ఒకటే ఉంది. ఇప్పుడు కూడా ఇది కూడా కోసుకుంటున్నాను నేను. ఇదిగోండి మళ్ళా ఫ్లవర్స్ వస్తున్నాయి అనమాట కాయలకి. ఇగో మళ్ళీ పూత వస్తా ఉందండి, మళ్ళీ ఇదంతా పూతే. లాస్ట్ కాయ చిన్నగా ఉంది, చక్కగా బాగా బాగుందండి ఇది. మన మిద్దె తోటలో కాయలు మీకు తెలుసు కదా, చాలా బాగుంటాయి టేస్ట్ గా. కరివేపాకు కూడా కోద్దాం.
కరివేపాకు కూడా కోసాను కొంచెం, పప్పులో కానీ కూరలో కానీ వేసుకోవాలి కదా, ఇప్పుడు కోసుకెళ్దామండి. ఈ ఆకంతా కోసేస్తే మళ్ళీ మంచి ఫ్రెష్గా ఆకైతే వస్తుంది అనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా ఆకులు కానీ ఆకుకూరలు కానీ తర్వాత మొక్కలు అన్నీ కూడా చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ఇగో కాకరకాయలు ఉన్నాయి చూడండి, ఇగోండి చాలా కాకరకాయలు ఇలాగే వదిలేస్తున్నాను నేను. 2-3 ఉన్నాయి కదా, అయ్యేమో పండిపోతున్నాయి. ఇప్పుడు కోస్తున్నాను, ఇగో చూడండి. ఇది కొత్త పోదండి మళ్ళీ. కోతులు మాత్రం ఇవి తినవు, కనవన్నీ కోసుకెళ్ళిపోతున్నాయి. కానీ వంకాయలు, దోసకాయలు, బీరకాయలు ఉంటాయి, అన్నీ కోసుకెళ్ళిపోతున్నాయి. డ్రాగన్ ఫ్రూట్లు కూడా తినేస్తున్నాయి ఈ మధ్యన. ఈ మాత్రం కోసుకెళ్ళట్లేదు. కాకరకాయలను పచ్చిమిరకాయలు కోయట్లే, ఎందుకంటే చేదుగా ఉంటాయి, పచ్చిమిరకాయలు ఏమో కారంగా ఉంటాయి కాబట్టి. తర్వాత ఇగోండి పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇగోండి, ఇగో ఇవి కూడా కోసుకుందాం. ఇంట్లో కూడా ఈరోజు పచ్చిమిరకాయలు లేవు. ఈ రోజైతే నాకు బాగానే ఉపయోగపడుతున్నాయి అనమాట ఈ కాయలు. ఇక ఆనించిగా వర్షాలు తర్వాత శీతాకాలం వచ్చిందంటే మన మిద్దె తోటలో ఇంకా చాలా చాలా మొక్కలు ఉంటాయండి. ఇక అయ్యే చక్క పాదులు కానీ కాయగూరలు కానీ అన్ని చాలా ఫ్రెష్గా వస్తాయి అనమాట. ఇంకా ఉన్నాయి, కోస్తానండి. ఇంకెళ్దామండి కిందకి వెళ్ళేసి కూర వండాలి. అన్నం అయితే రెడీ అయిపోతా ఉంది కదా, కూర కూడా గబగబా వండేసి నేను ఇంకా బయలుదేరుతానండి. ఇగోండి మరి ఆకుకూరలో ఇవన్నీ తీసుకొచ్చేసాను కిందకి. ఇవన్నీ ఓ పక్కన పెట్టి తర్వాత కోసుకుంటాను నేను. ముందైతే ఒక చోట పెడతాను వీటిని. పువ్వేమో అక్కడ పెట్టాలి, ఫోటో పెడతాను. తర్వాత ఇదిగోండి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇదిగో అన్నం రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కూర చికెన్ తెమ్మన్నాను, మా అబ్బాయి వాళ్ళు ఇదిగో తీసుకొచ్చారు. ఇదిగో స్వీట్ కూడా అలా పట్టుకెళ్ళి స్వీట్ పెడతానికి, స్వీట్ ఇది తీపి పెట్టాలంటారు కదండి, అందుకని చెప్పేసి స్వీట్ అయితే తెప్పించాను. చికెన్ తెచ్చారనమాట. ఇప్పుడు చికెను తర్వాత చికెన్ కూర వండేసేసి తర్వాత ఇంట్లోకేమో పప్పును అవన్నీ వండుకుంటానండి.
అయితే చికెన్ కూర వండుతాం అయితే నేను చూపించను మీకు, ఎందుకంటే చాలాసార్లు చికెన్ వీడియోలు పెట్టాను. తర్వాత ఇంకా వీడియో కూడా లెంత్ అయిపోద్ది తెలుసు కాబట్టి ఇదిగో నేనైతే ఇదిగో చికెన్ అయితే కిలో తెప్పించానండి, వాళ్ళ నలుగురు వరకే. ఇప్పుడైతే ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ కట్ చేసేసుకుని కూర అయితే రెడీ చేసేస్తాను. ఈ లోపు పిల్లలకు కూడా అట్లు కూడా వేసి ఇచ్చేస్తాను. కూర ఉడుకుతూ ఉంటుంది, అట్లు కూడా వేసి ఇచ్చేస్తాను అనమాట. పొద్దున్నే వంట చేసేస్తాను ఈరోజు, చూద్దాం. అన్నం కూర ఇదిగోండి, కూర అన్నం రెడీ అయిపోయింది. కాలిపోతుంది చూసారా కర్రీ, అదిగో చికెన్ అన్నం. ఇప్పుడు వాళ్ళకి తీసుకెళ్ళటానికి అయితే ఇదిగోండి అన్నం ఇందులో పెడుతున్నాను. వాళ్ళు ముగ్గురు నలుగురు అనుకుంటా. వాళ్ళకైతే భోజనం అయితే తీసుకెళ్ళి ఇచ్చి రోజు రావాలండి. అందుకని చెప్పేసి చూసారా ఇదిగో అన్నం కూర రెడీ అయిపోయింది. పెరుగు, స్వీటు ఇవన్నీ తీసుకెళ్ళి ఇచ్చి రావాలి వాళ్ళకి. ఇంకా మాకు ఇంట్లో ఇంకా అప్పుడే వండలే నేను. ఆకుకూరలు ఇందాక కోసుకొచ్చినవి అట్టాగే ఉన్నాయి ఇగో చూసారా. ఇప్పుడు ఇది వాళ్ళకి పంపించేసిన తర్వాత, ఇచ్చేసి వచ్చిన తర్వాత అప్పుడు వండుతాను అనమాట అన్నం కూర ఇంట్లోకి. కాలుతుంది ఇది. ఇంక ఇప్పుడైతే నేను వెళ్ళి స్నానం గట్రా చేసి రెడీ అయ్యి వెళ్ళి రావాలండి. రారా. మేమైతే అదిగోండి సమయాలు నేను ప్రభు అయితే వాళ్ళ ఇంటికి భోజనం అయితే తీసుకెళ్తున్నాము. ఇచ్చేసి పలకరించి అయితే వచ్చేస్తామండి. అబ్బా కుక్కలు మాత్రం భలే అరుస్తున్నాయి మొత్తానికి. ఏంటి మేమేం కొత్తోళ్ళమా మరే? అబ్బో నేరేడుకాయలు భలే ఉన్నాయి ఇక్కడ. ఎవరు? అవునా? కండలేదు, విత్తనాలు ఉన్నాయి బాగానే, కాయలు చాలా బాగున్నాయి. చెట్టు నిండా కాయలే పైన.
ఇదైతే మొత్తం మేము ఉండే మా బజార్ అన్నమాట. ఇప్పుడు మనం అదిగా ఇంటికి వెళ్ళాలి, అవతల కట్ట మీద చూపించు. అదిగో ఈ ఇల్లు, ఆ రేకుల ఇల్లు. అటు వెళ్ళాలి ఇప్పుడు, అవతలకి వెళ్ళాలి, ఈ కాలువ అవతలకి వెళ్దాం. ఇప్పుడైతే అటు తిరిగి వెళ్ళాలి. దాటేసి అవతలకి వచ్చాము, వెళ్తున్నాం చూడండి. ఇదంతా కట్ట అనమాట, తుంగభద్ర కాలువ అది. తుంగభద్ర కాలువ దగ్గర ఉన్న కట్ట ఇది. అటు చూపించు ఇళ్ళన్నీ ఎట్లున్నాయో, ఇటు అటు. ఇటైతే చక్కగా ఇల్లు చూడండి ఎట్లున్నాయో. ఇటు నుంచి చూస్తే మన ఇల్లు కనపడుతుంది అనమాట, ఇటు నుంచి వచ్చామన్నది. అదిగో అటువైపు నుంచి ఇటువైపుకి వచ్చాం. ఇప్పుడైతే మేము వెళ్ళే ఇల్లు అయితే ఇదిగో అండి, మరియమ్మ ఇంటికి వచ్చాం కదా చూసి వెళ్తానికి. అయితే మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతారు. మేము ఒకసారి రావాలనుకున్నాం అద్దెకి. అనుకున్నా, నాకే ఒంట్లో కిడ్నీలో రాళ్ళు. తగ్గితాక ఏం లేదు, ఇందాక కూడా నొప్పి వచ్చింది. భోజనం చేయండి ముందైతే, ఎందుకంటే మీరు పెందలకాడ తినడం అలవాటు కదా అని చెప్పేసి ఇప్పటికే లేట్ అయ్యింది. బయటకు వెళ్ళింది, పొద్దున్న నుంచి లేదు, పని మీద వెళ్ళింది. మరి ఇప్పుడైతే వచ్చింది, వెళ్తున్నాం ఇంటికి. మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. మా వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.